అక్రమార్కులపై ఉక్కుపాదం డిఎస్పీ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా నిఘా, గంజాయి, గుట్కా, పీడీఎస్ బియ్యం అక్రమ రవాణాపై స్పెషల్ ఫోకస్.
ఈ miryalagudaలో అంటే నేను అబ్జర్వ్ చేసింది ఈ 4 మంత్స్లో it's a very challenging area. Miryalaguda is a challenging area.
ఇటీవల కాలంలో పెరిగిపోతున్న గంజాయి, గుట్కా విక్రయాలపై miryalaguda DSP రాజశేఖర్ రాజు ఆధ్వర్యంలో అక్రమ వ్యాపారం చేస్తున్న అక్రమార్కులపై నిఘా ఉంచి కేసులు నమోదు చేయడంతో పాటు గంజాయి ఉపయోగించే వారికి కౌన్సిలింగ్ నిర్వహించి ప్రజల మన్ననలు పొందుతున్నారు.
నేను ఖచ్చితంగా చెప్తున్నా, మా టాప్ ప్రియారిటీ miryalaguda వరకు ఇక్కడ ఉన్నంత వరకు గంజాయి కంట్రోల్ చేయటం అనేది.
4 నెలల క్రితం ఛార్జీ తీసుకున్న నాటి నుంచి డిఎస్పీ ఆధ్వర్యంలో డివిజన్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్లను అలర్ట్ చేసి అక్రమ వ్యాపారాలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడంతో పాటు కేసులను చేస్తున్నారు.
miryalagudaకు వచ్చే వరకు కాస్త ఇక్కడ స్టేట్ బార్డర్ ఉండటం వల్ల ఇటు పల్నాడుతోటి అటు మాచర్ల అటువైపు స్టేట్ బార్డర్ ఉండటం వల్ల ట్రాన్స్పోర్టేషన్ కొంత ఈజీ అవుతూ ఉంది వాళ్ళకి. మ్యాక్సిమం మాకున్న నెట్వర్క్ అంతా మేము ఇప్పుడు యాక్టివేట్ చేయడం జరుగుతూ ఉంది. దాని మీద డెఫినెట్గా మా శక్తి మేరకు పూర్తిగా miryalagudaని గంజాయి రహిత ప్రాంతంగా తయారు చేయడానికి మా శక్తి మేరకు మేము పనిచేస్తాం.
miryalaguda పట్టణానికి ఇతర ప్రాంతాల నుండి వస్తున్న గంజాయి, గుట్కా వ్యాపారాలను అడ్డుకోవడానికి ఆంధ్ర ప్రాంతంలోని వ్యక్తులపై కూడా కేసు నమోదు చేసి జైలుకు పంపారు.
తల్లిదండ్రులే స్వయంగా పిల్లలు విషయంలో వాళ్ళ కొడుకు బిహేవియర్లో వచ్చే చేంజెస్ని బట్టి వాళ్ళకి ఏమాత్రం అనుమానం వచ్చినా ఇటు తల్లిదండ్రులు, దాంతోపాటు స్కూల్ యాజమాన్యం కూడా 8 అవర్స్ 10 అవర్స్ పిల్లలు మీతోటి ఉంటారు, మెజారిటీ టైం పిల్లలు బయట ఉంటారు కాబట్టి I don't hold school management responsible for all these activities, but it is their basic responsibility to inform the police and parents as well. ఇలాంటివి జరిగినప్పుడు ఖచ్చితంగా పోలీస్కి పేరెంట్స్కి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము తొందరగా దాంట్లో యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. పిల్లలకి అటు హెల్త్ పరంగా కానీ సైకలాజికల్గా కానీ వాళ్ళు ఎక్కువ డిస్టర్బ్ కాకుండా మేము చూసుకునే అవకాశం మాకు కూడా ఉంటుంది.
ప్రజలకు అందాల్సిన రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్న వారిపై కేసు నమోదు చేస్తున్నారు. ఇటీవల కాలంలో దామరచర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో పెద్ద ఎత్తున పీడీఎస్ బియ్యంను పట్టుకొని అక్రమ రవాణాకు పాల్పడుతున్న రేషన్ డీలర్లతో పాటు కొంతమంది వ్యాపారాలను అరెస్టు చేసి జైలుకు పంపారు. గడిచిన 4 నెలల కాలంలోనే పీడీఎస్లతో పాటు గంజాయి, గుట్కాలకు సంబంధించిన వందల కేసులు నమోదు చేసినట్లు పోలీసు వర్గాలు పేర్కొంటున్నాయి.
And we are ready for that. నేను 100% చెప్తున్నా, సిస్టమ్ అంతా కూడా మేము ఖచ్చితంగా దానికి పనిచేయడానికి రెడీగా ఉన్నాం. జిల్లా ఎస్పీ గారు కూడా మాకు ఈ విషయంలో ఖచ్చితమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
ఇటీవల కాలంలో చైన్ స్నాచింగ్ కేసులో సాగర్లో మహిళా ఉపాధ్యాయులపై ఆభరణాల దొంగతనం కేసులో దొంగతనానికి పాల్పడిన వ్యక్తులను 24 గంటల్లోనే పట్టుకొని జైలుకు పంపారు.
వెంటనే ఎఫ్ఐఆర్ బుక్ చేసేసి ఆ రోజు వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మన డిఎస్పి గారు, తర్వాత సిఐ గారు మా ఇంటికి వచ్చారు. వచ్చి ఏం జరిగింది, ఎలా జరిగింది, ఏ టైంలో జరిగింది, మీరు ఏం వర్క్ చేస్తారు, అన్ని వివరాలు క్లియర్గా సారు మా నుంచి తెలుసుకోవడం అనేది జరిగింది. ఆ తర్వాత మేము ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని నాకు గట్టి భరోసా కూడా డిఎస్పి గారు, సిఐ గారు అందరు కూడా ఇచ్చారు. నాకు ఇన్సిడెంట్ జరిగిన 1 వీక్లో అక్యూజ్ని వాళ్ళని పట్టుకోవడం జరిగింది. నాకు నిన్న ఆఫ్టర్నూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, వాళ్ళని పట్టుకున్నామని చెప్పి నన్ను ఐడెంటిఫై చేయమన్నారు. నేను ఐడెంటిఫై కూడా చేశాను. ఈ రకంగా పోలీస్ వ్యవస్థ ఇంత గట్టిగా ప్రయత్నం చేసి 1 వీక్లో ఈ కేసు అనేది సాల్వ్ చేయడం అనేది మాకు అంత చాలా సంతోషంగా ఉంది.
పెదవూరాలో పనిచేసేటటువంటి ఒక గవర్నమెంట్ టీచర్ ఉమెన్, ఆమె ఈవినింగ్ స్కూల్ నుంచి పెదవూరా నుంచి తన వెహికల్ మీద నాగార్జున సాగర్ వస్తుండగా ఆమెని చేజ్ చేసి ఆమె మెడలో 4 తులాల చైన్ ఆమె దగ్గర నుంచి తెంపుకొని వెళ్ళడం జరిగింది. సో ఈ రెండు కేసుల్లో ఉన్నటువంటి ఇద్దరు మైనర్ వాళ్ళు, నాగార్జున సాగర్లో స్నాచింగ్ చేసింది కూడా ఇద్దరు మైనర్స్.
యాదగిరిపల్లి సమీపంలో పాత కక్షలు దృష్టిలో పెట్టుకుని వ్యక్తి హత్యకు పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేసి జైలుకు పంపారు.
ఈ యాదగారిపల్లిలో ఉమేష్ కిరాణా దగ్గర జనార్దను, విక్రమ్ ఇద్దరు కలవటం, కలిసినప్పుడు మళ్ళీ ఆ పాత కక్షలు చెలరేగి కొట్టుకునే సమయంలో ఈ విక్రము తన తల్లిదండ్రులకి తమ్ముడికి ఫోన్ చేసి పిలిపించుకొని ఈ నలుగురు కలిసి అతన్ని అక్కడ కింద పడేసి తొక్కి హెడ్ ఇంజురీ అయింది. 2 రోజుల తర్వాత ట్రీట్మెంట్లో చనిపోయినాడు. ఆ నలుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది.
పోలీసులపై ప్రజలకు నమ్మకం కలిగేలా వ్యవహరిస్తున్నారని, ఇదంతా డిఎస్పీ రాజశేఖర్ రాజు ప్రత్యేక శ్రద్ధ చూపడమే అందుకు కారణమైనట్లు పట్టణ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.